నమస్తే, welcome to BIJ news. నేను మాధురి. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ హీటెక్కుతున్న ఏపీ పాలిటిక్స్. సభలో ప్రవేశపెట్టనున్న ఓటాన్ అకౌంట్ బడ్జెట్. సామాన్యులను వేధిస్తే వేటు తప్పదు, ఆ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి స్ట్రాంగ్ వార్నింగ్. ప్రత్యేక హోదాను ప్రధాన అస్త్రంగా మలుచుకుంటున్న షర్మిల, శరద్ పవార్ ను కలిసి మద్దతు కోరిన ఏపీసీసీ అధ్యక్షురాలు. గోదావరి ఎక్స్ప్రెస్ కు గోల్డెన్ జూబ్లీ, కోస్తాంధ్ర జిల్లాలను హైదరాబాద్తో కలుపుతున్న రైలుకు స్వర్ణోత్సవం. తొలిసారిగా పురుషుల కోసం ప్రత్యేక బస్ సర్వీస్ ప్రారంభం. ఇబ్రహీంపట్నం ఎల్బీ నగర్ రూట్లో మొదటి పురుషుల బస్సు. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ రోజు రోజుకు పాలిటిక్స్ హీటెక్కుతున్నాయి. అధికార ప్రతిపక్షాలు వ్యూహ ప్రతివ్యూహాలతో ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే అభ్యర్థుల ఎంపికపై వైఎస్ఆర్సీపీ అధిష్టానం వేగంగా ముందుకెళ్తుండగా 4-5 రోజుల్లో తమ అభ్యర్థుల మొదటి విడత జాబితాను ప్రకటించేందుకు తెలుగుదేశం, జనసేన కూటమి కసరత్తు చేస్తుంది. ఎన్నికలకు ముందు అసెంబ్లీ సమావేశాల నిర్వహణకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ నెల 5వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. దీనికి సంబంధించి గవర్నర్ అబ్దుల్ నజీర్ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నెల 5వ తేదీ ఉదయం 10 గంటలకు ఉభయ సభలు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లో మొదటి రోజు గవర్నర్ అబ్దుల్ నజీర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆ తరువాత సభ వాయిదా పడనుంది. సభ వాయిదా పడిన తర్వాత బిజినెస్ అడ్వైజరీ కమిటీ BAC సమావేశం జరగనుంది. సమావేశాలు ఎన్ని రోజులు జరపాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. ఇప్పటివరకు అందుతున్న సమాచారం ప్రకారం 3 రోజుల పాటు సమావేశాలు నిర్వహించే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రజలను ఇబ్బందులకు గురిచేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తే ఉపేక్షించేది లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ప్రభుత్వ అనుమతి లేకుండా తోచినట్టుగా సొంత నిర్ణయాలు తీసుకుంటే కఠిన చర్యలు తప్పవన్నారు. మహబూబ్నగర్ జిల్లాలో ఇటీవల రైతుల వ్యవసాయ కనెక్షన్లు తనిఖీ చేయడంపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. నిన్న ప్రజాపాలన దరఖాస్తులపై సచివాలయంలో సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ కనెక్షన్ల తనిఖీ అంశం చర్చకు వచ్చింది. రైతుల వ్యవసాయ కనెక్షన్లపై సర్వే చేయాలని చెప్పింది ఎవరని, ఆదేశాలు ఇచ్చింది ఎవరని ట్రాన్స్కో సీఎండీ రిజ్వీని సీఎం ప్రశ్నించారు. బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకున్నారా అని ఆరా తీశారు. సమీక్షకు హాజరైన డిప్యూటీ సీఎం, విద్యుత్ శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క స్పందిస్తూ ఈ విషయం తన దృష్టికి కూడా వచ్చిందన్నారు. శాఖాపరమైన నిర్ణయం లేకుండా డిస్కం డైరెక్టర్ జె శ్రీనివాసరెడ్డి సొంతంగా ఆదేశాలు ఇచ్చారని, ఆయన ఆదేశాలతో ఎస్ఈ ఎన్ఎస్ఆర్ మూర్తి తనిఖీలు చేశారని తెలిపారు. ఈ వ్యవహారంలో శ్రీనివాసరెడ్డిని విధుల నుంచి తొలగించినట్టు వివరించారు. అలాగే ఎస్ఈ మూర్తిని బదిలీ చేసినట్టు సీఎంకు చెప్పారు. స్పందించిన సీఎం రేవంత్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తిస్తే చర్యలు తప్పవని, సొంత నిర్ణయాలు తీసుకుని ఉద్యోగాలు పోగొట్టుకోవద్దని హెచ్చరించారు.
ఏపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలను చేపట్టిన షర్మిల రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చే దిశగా వడివడిగా అడుగులు వేస్తున్నారు. మొన్నటి వరకు ఉనికిని కోల్పోయినట్టుగా ఉన్న కాంగ్రెస్ పార్టీలో షర్మిల రాక కొత్త హుషారు నింపింది. ఏపీకి ప్రత్యేక హోదా, విభజన హామీలను ఆమె ప్రధాన అస్త్రాలుగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఏపీలో సుడిగాలి పర్యటనలు చేస్తూ ఇప్పటికీ వైసీపీ, టీడీపీలపై షర్మిల విమర్శలు గుప్పించారు. ముఖ్యంగా అధికార వైసీపీని ఆమె పూర్తి స్థాయిలో టార్గెట్ చేస్తున్నారు. దివంగత వైఎస్ఆర్కు తానే అసలైన వారసురాలని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా ఆమె తన రాజకీయాన్ని ఢిల్లీకి మార్చారు. ఏపీకి ప్రత్యేక హోదాని డిమాండ్ చేస్తూ ఢిల్లీలో దీక్ష చేపట్టనున్నారు. ఢిల్లీలోని ఏపీ భవన్లో ఈ మధ్యాహ్నం ఆమె దీక్షకు దిగనున్నారు. ఈ దీక్ష ద్వారా ఆమె ఏపీ ప్రత్యేక హోదా అంశాన్ని జాతీయ నేతల దృష్టికి తీసుకెళ్లనున్నారు. కాసేపటి క్రితం ఆమె ఎన్సీపీ అధినేత, రాజకీయ కురువృద్ధుడు శరద్ పవార్ను కలిశారు. ప్రత్యేక హోదా, విభజన హామీలపై తాము చేస్తున్న పోరాటానికి మద్దతునివ్వాలని పవార్ను కోరారు. పార్లమెంటులో ప్రత్యేక హోదా అంశాన్ని లేవనెత్తాలని విన్నవించారు. షర్మిల విన్నపం పట్ల పవార్ సానుకూలంగా స్పందించారు. పార్లమెంటులో ఈ విషయంపై మాట్లాడతామని హామీ ఇచ్చారు. గోదావరి ఎక్స్ప్రెస్ రైలుకు అరుదైన గౌరవం దక్కింది. 1974 ఫిబ్రవరి 1న ప్రారంభించబడి నేటితో 50 ఏళ్లు పూర్తి చేసుకుంది. విశాఖ టు హైదరాబాద్ డెక్కన్ మధ్య ప్రజల భావోద్వేగాలను గత 50 ఏళ్లుగా మోస్తున్న గోదావరి ఎక్స్ప్రెస్ సేవలను ప్రశంసిస్తూ East Coast Railway golden jubilee వేడుకలు జరిపి అందరినీ ఆనందాన్ని పంచుకుంది. గోదావరి ఎక్స్ప్రెస్ కేవలం భారత దక్షిణ మధ్య రైల్వేలోని ఒక ప్రతిష్టాత్మక రైలు సర్వీస్ మాత్రమే కాదు, గతంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉత్తరాంధ్ర, మధ్య కోస్తా జిల్లాలను హైదరాబాద్తో అనుసంధానం చేసిన రైళ్లు. ఆంధ్ర భావోద్వేగాలను తెలంగాణకు తీసుకెళ్లే ట్రైన్ ఇది. ఈ రైలును వాల్తేరు నుంచి హైదరాబాద్ మధ్య ఫిబ్రవరి 1, 1974న తొలిసారిగా ప్రవేశపెట్టారు. ఈ ట్రైన్లో స్లీపర్ క్లాసులో 864 బెర్తులు, ఏసీ మూడవ క్లాసు 192, ఏసీ రెండవ క్లాసు 96, ఏసీ మొదటి క్లాసులో 18 సీట్లు, మొత్తం కలిపి 1170 మంది ప్రయాణికులు నిరంతరం ప్రయాణిస్తూ ఉంటారు. ఈ రైలులో బెర్తు దొరికితే అదృష్టమే అన్నంతగా భావిస్తారు ఈ రైలు ప్రేమికులు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఉచిత బస్సు ప్రయాణ పథకానికి పెద్ద ఎత్తున ఆదరణ లభించిన విషయం తెలిసిందే.
మహిళలకు అందిస్తున్న ఈ ఉచిత బస్సు ప్రయాణం కారణంగా బస్సుల్లో ఒక్కసారిగా రద్దీ పెరిగిపోయింది. దీంతో పురుషులు ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భాలు అడపాదడపా చోటు చేసుకుంటున్నాయి. బస్సుల్లో రద్దీ కారణంగా గొడవలు జరుగుతున్న సంఘటనలకు సంబంధించిన వీడియోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే పురుషులకు ప్రత్యేక బస్సులు నడపాలనే డిమాండ్ వస్తుంది. అయితే తొలిసారిగా ఆర్టీసీ అధికారులు ఈ దిశగా అడుగులు వేశారు. ఇందులో భాగంగానే హైదరాబాద్లో పురుషుల కోసం ప్రత్యేక బస్ సర్వీసును గురువారం ప్రారంభించారు. రద్దీ సమయాల్లో ఆర్టీసీ ఉపయోగించే యువకుల రద్దీని దృష్టిలో పెట్టుకుని పురుషుల కోసం ప్రత్యేక బస్ సర్వీసును ప్రారంభించింది. కాలేజీలకు వెళ్లే వారిని దృష్టిలో పెట్టుకుని ఇబ్రహీంపట్నం ఎల్బీ నగర్ రూట్లో మొదటి పురుషుల ప్రత్యేక సేవను బస్సును ప్రారంభించింది. ఈ మార్గంలో ఎక్కువ సంఖ్యలో ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్న నేపథ్యంలో ఈ ప్రత్యేక బస్సును నడుపుతున్నట్లు అధికారులు తెలిపారు. మొదటి బస్సు ఉదయం 8:30 ప్రారంభమవుతుంది. సాయంత్రం చివరగా బస్సు 4:30 తిరిగి మార్గంలో వెళ్తుంది. ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి BIJ news.